Hi friends, ఈరోజు నేను రెండు మొక్కలు తీసుకోవడం జరిగింది. అవి ఏం మొక్కలు, ఏం వెరైటీ అనేది తెలుసుకునే ముందు welcome to Bandi Rajendra Prasad vlogs YouTube channel. Korakodu జామ తోట. ఇవి వచ్చేసి కొబ్బరి మొక్కలు, రామ్ గంగా వెరైటీ. ఇవి త్రీ ఇయర్స్లోనే కాపుకి వస్తాయంట. ఎక్కువ హైట్ కూడా పెరగదు, తక్కువ హైట్లోనే ఉంటుంది. బట్ కాపు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పినారు. సో ఒక్కొక్క ప్లాంట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పినాడు ఆయన. మామూలు బయట అయితే సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కూడా ఉందంట. అది వ్యాన్లో కూడేరులో పోతా ఉండింది. వాడు అమ్ముతాడా లేదా అనేది కూడా నాకు తెలియదు. బట్ అడిగితే ఆయన ఫైవ్ హండ్రెడ్ అని చెప్పినాడు. త్రీ ఫిఫ్టీకి నేను బేరమాడి తీసుకున్నాను. ఇదే ఆ రామ్ గంగా వెరైటీ. తక్కువ హైట్లో పెరుగుతుంది, ఎక్కువ కాయలు కూడా ఇస్తుంది ఇది. దీంట్లోనే ఆల్రెడీ మేము ఎరువులన్నీ వేసేసినామండి. ఒక కేవలం ఒక కేజీ ఉప్పు మాత్రం వేసుకోండి అని చెప్పినాడు. ఈ గుంత నేను రాగానే గుంత మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ జేసీబీతో తీపిచ్చినాము. రెండు అడుగులు వెడల్పు, రెండు అడుగులు లోతుంది అది గుంత. దాన్ని నీట్గా చేసుకున్న తర్వాత ఈ మొక్కని ఆ సీల్ అనేది ఓపెన్ చేసినాను. చూడండి, దాని లోపల మొత్తం బాగా ప్రొటెక్టెడ్గానే పంపించినాడు. ఒక కేజీ ఉప్పు గుంతలో పెట్టిన తర్వాత కేజీ ఉప్పు దాన్ని ఆ రూట్స్ అనేది డ్యామేజ్ కాకోకుండా ఈ సాల్ట్ అనేది వేస్తామంటే. బట్ ఇంకొకటి ఏమనుకున్నానంటే, నేను యూట్యూబ్ ఛానల్లో కూడా చూసినాను ఇది వేరే ఛానల్స్లో. ఇవి కోస్తాలో ఎక్కువ పండుతాయి కదా, అక్కడ సాల్టీ సాయిల్ ఎక్కువ ఉంటుంది, అట్లా కూడా ఉండొచ్చు అనుకున్నాను నేను. బట్ మీకేమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇది బూడ్చిన తర్వాత బాగా పాదు కూడా బాగా పెద్దగా చేసినాను. ఆ పాదు మొత్తం ఫుల్ వాటర్ పెట్టినాను. వాటర్ పెట్టిన తర్వాత ఎండు కొబ్బరి చిప్పలు ఉన్నాయి నా దగ్గర, తాగేసి పడేసిన బోండాలు, ఎండు ఎండు కొబ్బరి బోండాలు అవన్నీ ఆ పాదు లోపల పెట్టేసి వాటర్ పెట్టేశాను. మళ్ళీ ఆ పైన వచ్చేసి వేస్ట్ సంచులు ఉన్నాయి. ఆ వేస్ట్ సంచుల్ని కూడా మొత్తం కవర్ చేసేసినాను. వాటర్ అనేది ఎక్కువ ఇప్పుడు ఎండాకాలం కదా, ఎవాపరేట్ కాకుండా మొక్క తీసుకునేలాగా ఉండాలని చెప్పేసి ఇది చేస్తున్నాను నేను. ఇలా చేయొచ్చో లేదో నాకు తెలియదు, బట్ ఏదైనా ఉంటే మీరు కూడా సజెస్ట్ చేయొచ్చు కామెంట్ సెక్షన్లో. చూడండి, ఫుల్గా వాటర్ పెట్టేశాను. కొబ్బరి మొక్కకి మెయిన్గా ఉండాల్సింది వాటర్. అది కొంచెం వాలినట్టుంటే ఒక రాయి లాంటిది అలా పెట్టేసి దారంతో కట్టి దాన్ని కవర్ చేసినాను. మొక్క అయితే బాగుండింది, బట్ ఎలా పెరుగుతుంది అనేది చూడాల. ఈ భోగి రోజు పెట్టినాను, మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోవాలని ఆశిస్తున్నాను. ఇలా ఆ ఎండు కొబ్బరి బొండాలన్నీ దీంట్లో ప్లేస్ చేసినాను. పాదు లోపల పెట్టి ఆ కవర్ని కవర్ చేసేసినాను. దానిపైన రాళ్ళు పెట్టిన ఎగిరిపోకోకుండా. Thank you.